ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజైతే నేను హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేస్తున్నాను. అది చాలా ఈజీ అనమాట. దానికోసం నేను లవంగాలు, ఇలాచీలు, తర్వాత వచ్చేసి సాజీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, చెక్క ఇవన్నిటిని తీసుకుని ఒక్కొక్కటిగా రోట్లో వేసుకొని దంచుకున్నాను. ఏంటంటే ముందుగా ఏవైతే కొంచెం కష్టంగా దంగుతాయో అవి ఫస్ట్ వేసుకున్నాను. ఈజీగా దంగేవి లాస్ట్కి వేసుకున్నాను. అలా మంచిగా దంచుకొని తర్వాత నూరుకున్నాను. ఎంత మంచిగా వచ్చిందంటే మనకేంటంటే మిక్సీలో వేసే ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. కానీ అలా ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా వస్తుంది చూడండి. అలా వచ్చిందంటే మస్తు ఉంటుంది గరం మసాలా. అలా మనం రోట్లో నూరుకునేటువంటి గరం మసాలాతో మనం ఎలాంటి నాన్ వెజ్ రెసిపీస్ చేసుకున్నా, ఈ మసాలా దేంట్లో వేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మిక్సీలో వేసుకునేటువంటి గరం మసాలా కంటే మనం రోట్లో నూరుకునేటువంటి గరం మసాలా అయితే 100% బెస్ట్ అనిపించింది. కొంచెం శ్రమ అంటే ఒక 10 నుండి 15 నిమిషాలు అంతే, అంతకు మించి ఏం లేదు. ఒకసారి తయారు చేసుకున్నామంటే దగ్గర దగ్గర 15-20 రోజుల వరకు వస్తుంది. ఇప్పుడు నేను తయారు చేసుకుంది అయితే నాకు ఒక 15-20 రోజులు అయితే వస్తాయి కంపల్సరీ. అంటే దీంట్లో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కాబట్టి ప్రతి కర్రీలో టీ స్పూన్, ఇప్పుడు నా దగ్గర దాంట్లో సగం స్పూన్ వేస్తాను. మొత్తం స్పూన్ అయితే వేయను, ఓన్లీ సగం స్పూన్ వేసుకుంటాం. దీంట్లో మనం లవంగాలు, మిరియాలు అవన్నీ వేసుకున్నాం, దాంతోపాటు సాజీరా అవన్నీ వేసుకున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటాను. దీన్ని మనము ఇలా నూరుకున్న దాన్ని ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే మనకు నెలగా సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. అస్సలు స్మెల్ పోదు. కొంచెం మూత గట్టిగా ఉన్నటువంటి దాంట్లో స్టోర్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, వేడిగా ఉంటుంది. అదే రోట్లో నూరుకుంటే మనం ఎలా వేసామో అదే స్టేజ్లో ఉంటుంది. అది వేడిగా అస్సలు కాదు కాబట్టి చాలా బాగుంటుంది అనమాట.